రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి రాసినటువంటి సువార్త 17వ అధ్యాయము 20వ వచనము. మీకు ఆవగింజంత విశ్వాసము ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే యేసుక్రీస్తు వారు విశ్వాసము కోసం మాట్లాడుతూ ఉన్నారు. మరి క్రైస్తవులు మనం చెప్పుకుంటున్నటువంటి మనం, సంఘంలో చిన్ననాటి నుంచి ఎదుగుచున్నటువంటి మనం ఎలాంటి విశ్వాసము కలిగి ఉన్నామో ఇక్కడ మనకి దేవుడు తెలియచేస్తున్నాడు. మరి మనము ఎలాంటి విశ్వాసులుగా ఉంటున్నాము అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి విశ్వాసిని విశ్వాసిని అని చెప్పుకుంటూ మరి విశ్వాసం లేనిటువంటి వారముగా ఉంటున్నామేమో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. మనం ప్రార్థించినది దేవుడు మనకు అనుగ్రహిస్తాడు అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోతూ ఉన్నామేమో. మనం ప్రార్థించింది దేవుడు మనకు మరి అందిస్తాడు అనేటువంటి విషయాన్ని మనము మర్చిపోతూ ఉన్నామేమో ఒకసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఏదైతే ప్రార్థించుచున్నామో మరి ఆయన చిత్త ప్రకారముగా మనం అడిగినప్పుడు, మరి ఇతరులకి హాని చేయింది మనం అడిగినప్పుడు ఆయన ఖచ్చితంగా దానిని అనుగ్రహించేటువంటి దేవుడు. మరి మనము దేవుని పైన నమ్మకం ఉంచుతున్నామా లేదా అనేటువంటి విషయము చాలా ప్రాముఖ్యమైనటువంటిది. మరి దేవుడు అంటున్నాడు, ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు. ఫస్ట్ మనం మొట్టమొదటిగా కలిగి ఉండవలసింది ఆవగింజంత విశ్వాసం అనేది మనలో ఉంటే అది ఆ తర్వాత అభివృద్ధి చెందుతుంది. మరి ఆవగింజంత విశ్వాసం కూడా మనము లేకుండా జీవించుచున్నామేమో ఒక్కసారి మనము ఆలోచన చేసుకోవాలి. ఎందుకు అనంటే మరి విశ్వాసం అనేది లేకపోతే కార్యాలను మన జీవితంలో మరి మాత్రం కూడా జరిగింపబడవు. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా విశ్వాస యోధులుగా మనం ఉండాలి అనేటువంటి విషయం ఇక్కడ యేసుక్రీస్తు వారు తెలియచేస్తున్నారు. మరి విశ్వాసం ఉంటే మరి కొండ సైతము కదులుతుందని అనగా దాని అర్థం ఏమిటి అని అంటే, ఎంత పెద్ద సమస్యలైనా సరే, ఎంత ప్రమాదకరమైనటువంటి సమస్యలైనా సరే వాటి నుంచి దేవుడు మనల్ని విడిపించడానికైనా సిద్ధముగా ఉన్నాడు. ఎప్పుడు అనంటే మనము నమ్మినప్పుడు, మనము దేవుని పైన అపారమైనటువంటి విశ్వాసము ఉంచినప్పుడు ఆయన మనల్ని విడిపించి మనకు గొప్ప విడుదలను ఆయన దయచేయడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడు. నీవు నేను ఆయనను విశ్వసిస్తేనే, నీవు నేను ఆయన పైన ఆనుకుంటేనే ఆయన గొప్ప కార్యాలు జరిగించేటువంటి గొప్ప దేవుడు. ఎందుకు అనంటే మనకు విశ్వాసం కనుక లేకపోతే కార్యాలనేవి మనము చూడలేము. మనము విశ్వాసంతో ముందడుగు వేసేటువంటి బిడలుగా ఉండాలి. మన యొక్క విశ్వాసము లోకం పైన కానీ, మన యొక్క విశ్వాసము బంధువుల పైన కానీ, కుటుంబస్తుల పైన కాదు కానీ దేవుని పైన ఉండాలి అనేటువంటి విషయం ఇక్కడ మనకి తెలియచేస్తున్నారు. మరి నిజమే కదా, మరి భక్తులు అనేక మంది, లేదంటే అనేక మంది రోగులు మరి విశ్వాసం ద్వారా స్వస్థపరచబడినట్టుగా మనకి లేఖనాలు తెలియచేస్తున్నాయి. మనము కూడా అటువంటి విశ్వాసాన్ని మనం ధరించుకుంటే మన జీవితాల్లో కూడా ఎన్నో అద్భుతాలు, ఎన్నో మేలులు దేవుడు మనకి చేయబోతున్నాడు. కాబట్టి మనము లోకం పైన కాదు కానీ దేవుని పైన ఆధారపడేటువంటి వారముగా, మరి దేవుని యొక్క కార్యాలపైన ఆధారపడేటువంటి బిడ్డలుగా ఉందాం. మరి మనము దేవుని పైన ఆధారపడితే, మనము దేవునికి ఇష్టమైనది కార్యములు కనుక జరిగించినట్లయితే ఆయన ఇంకా బలమైనటువంటి కార్యాలు మన కొరకు జరిగిస్తాడు. కనుక మరి అల్ప విశ్వాసుల వలె మనం ఉండకుండా మరి మన యొక్క విశ్వాసంలో మనం సంపూర్ణత కలిగి మనము ఎల్లప్పుడూ కూడా దేవుని ఘనపరిచి హెచ్చించేటువంటి బిడ్డలుగా ఉందాం. మనము ఎల్లప్పుడూ కూడా దేవుని పైన పరిపూర్ణమైనటువంటి నమ్మకం కలిగి ఆధారపడదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. మేము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడ, మహాగణుడ, గొప్పవాడ యేసయ్య, మీకు వందనాలు. సర్వాధిపతి, మీకు స్తోత్రాలు. అయా నా తండ్రి, అయా మేము అల్ప విశ్వాసుల వలె ఉండకుండా ఉండినట్లు సంపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగిన ఆయన ఆ విశ్వాసంతో కూడినటువంటి క్రియలను జరిగించేటువంటి వారు ఉండుటకు సహాయం దయచేయమని, నీవే నాకు మాకు తోడుగుంటుండగా నీ పైన పరిపూర్ణంగా ఆధారపడేట్టు మాకు నేర్పించమని ప్రార్థన దయచేసిన ప్రభా, మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొని పొంది ఉంటున్నాము మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.